రాష్ట్ర వ్యాప్తంగా 25 కోట్ల 25 లక్షల మొక్కలు నాటేందుకు ప్రభుత్వం నిర్ణయించిందని రాష్ట్ర దేవాదాయ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. వరంగల్లోని ఈఎస్ఐ ఆసుపత్రి ప్రాంగణంలో 75వ వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మేయర్ గుండు సుధారాణితో కలిసి సురేఖ మొక్కలు నాటారు. మొక్కలను కాపాడేందుకు ఈసారి ప్రభుత్వం చిన్న చిన్న మొక్కలు కాకుండా 12 ఫీట్లు ఉన్న మొక్కలను నాటేందుకు ఏర్పాట్లు చేశారని, తాను వరంగల్ జిల్లా వాసినని కాబట్టి రాష్ట్రంలో ఎక్కువ మొక్కలు ఉమ్మడి వరంగల్ జిల్లాలో నాటాలని అధికారులకు సూచించారు. గత నెల 28వ తేదీన కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వన మహోత్సవాన్ని ఘనంగా ప్రారంభించారని, ఆయన స్ఫూర్తితో రాష్ట్రమంతటా 75వ వన మహోత్సవాలను, రాష్ట్ర వ్యాప్తంగా 75వ వన మహోత్సవాలను అధిక మొక్కలు నాటి విజయవంతం చేసుకోవాలని సురేఖ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మేయర్ గుండు సుధారాణి, కలెక్టర్ తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
బాబా, కొంచెం వెనక జరగ. మేడం కనబడుతుంది.
ఈ ఏడాది 75వ వసంతంలోకి అడుగిడినందుకు మన రాష్ట్రాన్ని వజ్రోత్సవ వన మహోత్సవ దినంగా వీటిని జరుపుకుంటా ఉన్నాము. మొన్న 7వ తేదీన మన ముఖ్యమంత్రి గారు మరి ఇక్కడ వచ్చి వారి చేతుల మీద 29వ తేదీ ఇక్కడ అంకురార్పణ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాలను చేపట్టడం జరుగుతూ ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి నేను సత్తుపల్లికి కూడా వెళ్ళి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని అక్కడ ప్రజల భాగస్వామ్యంతో చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా 20 కోట్ల 2 వేల అంటే మొక్కలను నాటాలని చెప్పి ప్రభుత్వం నిశ్చయించడం జరిగింది.
సైడ్ నుంచి వచ్చే రిసోర్స్ పర్సన్స్ అందరికీ నా శుభోదయం. వజ్రోత్సవ వన మహోత్సవం అనేది 75 ఏళ్ళుగా మనం చేసుకుంటున్న ఒక నిర్విరామమైన యజ్ఞం లాంటిది. సో ఆ ప్రోగ్రామ్ కింద ఇప్పుడు ఎలాంటి మొక్కలు నాటాలి అన్న క్వశ్చన్ వచ్చినప్పుడు ఇక్కడ చెప్పింది, ఇది హాస్పిటల్ ఆవరణ కాబట్టి ఫ్రూట్ బేరింగ్ ట్రీస్ అండ్ మన హర్బల్ రిలేటెడ్గా మొక్కలు నాటుతున్నామని చెప్పింది. మొక్కలు నాటడం వల్ల జరిగే ఉపయోగాలు ఇవన్నీ మన ఇక్కడ ఉండే ఎవరెవరైతే ఈరోజు మొక్కలు నాటారో వాళ్ళందరికీ కూడా మన జీవన విధానంలోనే మనకి మొక్కల ఇంపార్టెన్స్ అనేది మన భారతీయ సంస్కృతిలోనే ఉంది కాబట్టి మళ్ళీ మనం స్పెషల్గా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు.